ముఖ్య అతిథి గారికి బెటాలియన్ కమాండెంట్ గారు అధికార బృందంతో వారికి సాదరంగా స్వాగతిస్తూ పుష్పగుచ్చంతో స్వాగతిస్తున్నారు. మంత్రివర్యులకు యావత్ బెటాలియన్ ఘనంగా స్వాగతం పలుకుతుంది. వారికి స్వాగతం, సుస్వాగతం.
Sir sir bro bro వెనక్కి వెనక్కి జరుగు బ్రో.
సీనన్న అంటే ఖమ్మం, ఖమ్మం అంటే ఖచ్చితం నమ్మకం. ఘన చరిత వైభవం కలిగిన ఖమ్మం కిలాకోట, ఖమ్మం కిలాకోట ఉమ్మడి ఖమ్మం జిల్లానే ఆయన కంచుకోట. జిల్లాని కంచుకోటగా మార్చి ముఖ్య అతిథి గారు.
టూ డేస్ లేట్గా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు సావిత్రిబాయి పూలే గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం టీచర్స్ ఉపాధ్యాయ మహిళల దినోత్సవంగా ప్రకటించింది. ఇప్పటి నుంచి ప్రతి సంవత్సరం జనవరి మూడవ తారీఖు నాడు అఫీషియల్ గా రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. దానికి మనస్ఫూర్తిగా రాష్ట్రంలో ఉండే నా మహిళా కుటుంబ సభ్యులైన ఆడబిడ్డలందరికీ కూడా కృతజ్ఞతలు రాష్ట్ర ప్రభుత్వ తరపున అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఇప్పుడే రైఫిల్ షూటింగ్ రేంజ్కి సంబంధించిన కార్యక్రమాన్ని ఓపెన్ చేసుకున్నాం. మీ స్థానిక శాసనసభ్యులు సాంబశివరావు గారు రాష్ట్రంలో ఏ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినా అది మా కొత్తగూడెంకు రావాలని పట్టుబట్టే వ్యక్తి. ఏదో మీ ముందు మాట్లాడుతున్నానని కాదు, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ మంత్రుల దగ్గర కానీ చొరవగా వచ్చి నా ప్రాంతం వెనకబడింది, నా ప్రాంతాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉందని కొట్లాడి ఒప్పించి మెప్పించి ప్రతి కార్యక్రమాన్ని ఈ కొత్తగూడెం నియోజకవర్గానికి తేవాలని తపన పడే ఒక మంచి స్థానిక శాసనసభ్యులు ఉండటం మనందరి అదృష్టం. అదే రకంగా ఒక మంచి జిల్లా కలెక్టర్ గారు కూడా, అంటే నేనేదో ఉద్యోగస్తుని, ఆరు నెలలు ఉంటానా, సంవత్సరం ఉంటానా, ఎక్కువలో ఎక్కువలో ఉంటే రెండు సంవత్సరాలు ఉంటానా, ఆ రెండు సంవత్సరాల తర్వాత నేను వెళ్ళిపోయేదానికి కాలం గడపటమే నాకు ముఖ్యం అనుకునే వ్యక్తులు కొంతమంది ఉంటే, అలా కాదు, నేను ఏమన్నా ఈ ప్రాంత ప్రజలకు ఒక మంచి చేయాలా, ఈ వెనక వెనకబడ్డ ఈ గిరిజన ప్రాంతాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నతమైన స్థానంలో తీసుకొచ్చే జిల్లాగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాని కూడా ముందంజలో ఉండాలని నిత్యము తప్పించే ఒక మంచి కలెక్టర్ గారిని ప్రభుత్వం మీ దగ్గరకు పంపించడం జరిగింది. తాను కూడా ఏ ఆలోచనతోనైతే ప్రభుత్వం ఇక్కడికి ఈ కలెక్టర్ గారిని పంపించిందో ఆ ఆలోచనకి అనుగుణంగా ఇందాక చెప్పినట్టు సీఎం కప్పు ఫస్ట్ సెకండ్ ఇట్లా భద్రాద్రి కొత్తగూడెం అండ్ ఖమ్మం గెలిచిందని చెప్పారు. చాలా సంతోషం. అదే రకంగా ఇంకా అనేక కార్యక్రమాలు ఇండోర్ స్టేడియం గురించి సాంబశివరావు గారు ఇంతకు ముందు చెప్పారు. గౌరవ కలెక్టర్ గారిని ఇక్కడ నుంచి నేనేం చెప్తానంటే సింగరేణి వాళ్ళతో మాట్లాడి ఆ ల్యాండ్ని ఎలకేషన్ చేసే దాంట్లో చొరవ చూపండి. అవసరమైతే భట్టి గారితో నేను కూడా మాట్లాడి దాన్ని క్లియర్ చేపిద్దాం. రాబోయే కొద్ది రోజుల్లో ఆ ఇండోర్ స్టేడియం కూడా పూర్తి చేసుకునే కార్యక్రమాన్ని ప్రభుత్వ పక్షాన్ని మనం చేపడదాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఏవైతే కళ్ళ కన్నామో ఆడబిడ్డల్ని గౌరవించడమే కాకుండా ప్రతి పేదవాడికి అండగా ఉంటానని నమ్మి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకొని సంవత్సరం పూర్తయింది. ఆ దిశలోనే ఆడబిడ్డలతో పాటు ప్రతి పేదవాడికి ఇందిరమ్మ అంటేనే ఒక వైబ్రేషన్, ఇందిరమ్మ పేరు చెప్తేనే ప్రతి పేదవాడిలో ఎక్కడ లేని ఒక మక్కువ. ఈ పేదవాళ్ళకి మన ఇందిరమ్మ ప్రభుత్వం అన్ని రంగాల్లో అండగా ఉంటూ ప్రత్యేకంగా స్కిల్ యూనివర్సిటీతో పాటు అదే రకంగా స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా ఫోర్త్ సిటీలో అద్భుతంగా మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రాబోయే కొద్ది నెలల లోపులోనే శ్రీకారం చుట్టబోతుంది మన ఇందిరమ్మ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం. విద్యకు ఎంత పెద్దపీట వేసిందో మీకు తెలియదు కాదు. విద్యకు పెద్దపీట ఏదో మాటలతోనే కాకుండా ప్రభుత్వం వచ్చిన మొదటి ఒకటి రెండు నెలల్లోనే అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఆరు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అద్భుతంగా అన్ని స్కూల్స్ లో మౌలిక వసతుల్ని తీర్చిదిద్దే దిశగా మన ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేసింది. గడిచిన పది సంవత్సరాల్లో ఏదైతే అద్భుతంగా మేము హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ నడుపుతామని చెప్పిన ఆనాటి ప్రభుత్వం పేదవాడి పిల్లల్ని విస్మరిస్తే పేదవాడి పిల్లలకి కనీసముగా తిండి కూడా పెట్టలేని పరిస్థితుల్లో ఆనాటి ప్రభుత్వం ఉంటే, ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అది ఎన్నికల్లో చెప్పిన వాగ్దానం కాదు, ప్రత్యక్షంగా అనేక హాస్టల్స్, స్కూల్స్ చూసిన తర్వాత పేదవాడి పిల్లలకు కూడా పెద్దోళ్ళ పిల్లలు ఎలా అయితే కోరికలు ఉంటాయో ఆ కోరికలు తీర్చాల్సిన నైతిక బాధ్యత మన ప్రభుత్వం అందని తలంచి కాస్మెటిక్ ఛార్జీలు ఆనాడు ఆడపిల్లలకి ఇబ్బంది ఉంటే సుమారు రెండు వందల శాతం పెంచిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం.
స్వాగతిస్తున్నారు. బెటాలియన్
డైట్ ఛార్జీలు ఫార్టీ పర్సెంట్ ప్రభుత్వం పెంచిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా, రాష్ట్రం ఆర్థికంగా అప్పులు కుప్పులు మునిగిపోయినా చెప్పిన మాట తప్పకుండా నెరవేర్చాలని దృఢ సంకల్పంతో ఈ మన ప్రభుత్వం ఉంది. భవిష్యత్తులో కూడా ఈ కొత్తగూడెం జిల్లాతో పాటు ముఖ్యంగా హెడ్ క్వార్టర్ అయిన ఈ కొత్తగూడెం పట్టణాన్ని ఒక క్రీడా రంగంలోనే కాకుండా మిగిలిన అన్ని రంగాలలో ఇప్పుడే అందరూ మాట్లాడుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కొత్తగూడెం జిల్లాకి ఎయిర్పోర్ట్ కూడా మన ఇందిరమ్మ ప్రభుత్వంలోనే తెచ్చుకుంటున్నాం. ఇక్కడ ఉన్న మా ఆడబిడ్డలు అనుకోవచ్చు, అన్నదమ్ములు అనుకోవచ్చు, అటు వరంగల్ ఇన్ఛార్జి మంత్రిగా సీనియర్ నుండి వరంగల్కి ఎయిర్పోర్ట్ తీసుకుపోతుంటే తప్ప కొత్తగూడెం గురించి మాట్లాడలేదని కొంతమంది అనుకోవచ్చు. అలా ఏమీ లేదు. వరంగల్ ఎయిర్పోర్ట్ వరంగల్ ఎయిర్పోర్టే, కొత్తగూడెం రుద్రంపూర్ ఏరియాలో ఎయిర్పోర్ట్ మన కొత్తగూడెందే. దానికి స్థానిక శాసనసభ్యులు కార్లో ఎంపీ గారిని, నన్ను కలెక్టర్ గారిని, మీరు ఏది ఏమైనా ఆ ప్రాంతంలో ఉండే భూములుండే ఆసాములుంటే వారిని నొప్పించకుండా ఒప్పించి.